తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, నేను ప్రసాద్. మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో ఈ మెడికల్ కాలేజీల ఎపిసోడ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మామూలుగా కాదు. కూటమి ప్రభుత్వం ఏమో ఒకటి చెబుతూ ఉంటే వైసీపీ మాత్రం కాదు కాదు ప్రైవేటైజేషన్ జరుగుతుంది అని చెప్పేసి ఇటీవల ఒక రోడ్ షో కూడా నిర్వహించడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి ద్వారా. మరి ఈ నేపథ్యంలోనే ప్రజలకి ఒక క్లారిటీ అనేది మిస్సింగ్. ఎందుకంటే వాళ్ళ వర్షన్ వాళ్ళకుంది, వీళ్ళ వర్షన్ వీళ్ళకుంది. సో అసలు వాస్తవం ఏంటి అనే విషయాల్ని మనతో తెలియజేయడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి లింగమనేని శివరామప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ముందుగా ఈ PPP విధానంలో ఉన్న ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే ప్రస్తుతం కూడా ప్రభుత్వం మాత్రం PPP విధానం ద్వారా ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు అని చెప్పేసి విపక్షం గగ్గోలు పెడుతుంది. దీనిపైన అసలు వాస్తవం ఏంటంటారు మీరు చెప్పండి.
అసలు మెడికల్ కాలేజీల విషయానికి వస్తే 2021లో అనుకుంటా ఈ నీతి ఆయోగ్ ఒక సర్వే చేసి తర్వాత దాని మీద ఏంటి మెడికల్ కాలేజీలు వచ్చేటప్పటికి మెడికల్ జనాభా పెరుగుతున్నారు, తగిన విధంగా డాక్టర్స్ రావట్లేదు, కాబట్టి ఈ మెడికల్ విద్యని అభివృద్ధి చేయాలంటే ఏం చేయాలని ఆలోచించి ఒక కమిటీ వేసి దాని ద్వారా రిపోర్ట్ తెప్పించుకున్నప్పుడు ఏమన్నారంటే, ఇది మామూలుగా అయితే సాధ్యం కాదు గవర్నమెంట్ ద్వారా, కాబట్టి ప్రతి జిల్లాలోనూ ఇది మన భారతదేశంలో ఉన్న ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజీ, ఒక జనరల్, అంటే మెడికల్ కాలేజీ వచ్చిందంటే జనరల్ హాస్పిటల్ వస్తుంది, ఆ విధంగా అభివృద్ధి చేయాలి PPP విధానంలో అని చెప్పింది ఎవరు?
అవును.
నీతి ఆయోగ్.
ఓకే.
దాని ప్రకారం PPP విధానంలో కానీ లేకపోతే సెల్ఫ్ ఫైనాన్స్లో కానీ, either PPP or self finance విధానంలో మీరు మెడికల్ కాలేజీ పెట్టుకుంటానికి అనుమతిస్తాం అని చెప్పి వాళ్ళు ఇచ్చారు.
okay. రైట్.
దాని ప్రకారం ఏమైందంటే ఇప్పుడు మామూలుగా మొత్తం 1,18,145 మెడికల్ సీట్లు ఉన్నాయి భారతదేశం మొత్తంలో,
దేశవ్యాప్తంగా. రైట్.
దేశం అంతటా. కానీ 146 కోట్ల జనాభా, కాలేజీలు సరిపోవట్లా, డాక్టర్లు సరిపోవట్లేదు, అలాగే మీకు హాస్పిటల్ సరిపోవట్లా. ఇప్పుడు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏముందంటే ఎవరెవరికి కావాలో మెడికల్ కాలేజీలు ఏ జిల్లా కావాలో అవన్నీ తీసుకోండి, PPP విధానంలో తీసుకోండి. దీంట్లో కూడా మేము వైబిలిటీ గ్యాప్ ఫండ్ కింద 325 కోట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన స్కీమ్ ప్రకారం, అంటే కేంద్ర ప్రాయోజిత పథకం కింద అయితే 325 కోట్లు ఇస్తాము అని చెప్పి అప్లికేషన్ పెట్టుకోమన్నారు.
కాలేజీకి ఓకే.
అప్పుడు మనకు 17 కాలేజీలు అవకాశం ఉంటే దాని కింద జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది 3 కాలేజీలు, 7 కాలేజీలు.
ఓకే.
7 కాలేజీలు అడిగితే 3 కాలేజీలకి పర్మిషన్ ఇచ్చారు దాని కింద.
నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు. రైట్.
ఆ 3 కాలేజీల వరకు కేంద్ర ప్రాయోజిత పథకం కింద ఉన్నాయి, మిగిలినవి సెల్ఫ్ ఫైనాన్స్ కింద ఉన్నాయి.
ఓకే.
దాంట్లో ఇప్పుడు ఆ దీంట్లో 17 కాలేజీలు వచ్చినాయి. ఇప్పుడు 17 కాలేజీలు అభివృద్ధి చేశారంటే యాక్చువల్గా దానికి కావాలంటే 8,480 కోట్లు ఖర్చు అవుతుంది మొత్తం.
మొత్తం 17 మెడికల్ కాలేజ్.
17 కాలేజీలు అభివృద్ధి చేసి కరెక్ట్గా చేసి హాస్పిటల్స్ కట్టాలంటే 8,480 కోట్లు ఖర్చు అవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఖర్చు చేసింది 1,550 కోట్లు.
ఓకే.
ఆ 1,550 కోట్లలో ఇది గుర్తుపెట్టుకోండి, 975 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండు,
ఓకే.
ఇది వైబిలిటీ గ్యాప్ ఫండ్ 3 కాలేజీలకి. మిగిలింది నాబార్డు నుంచి రుణం తీసుకున్నారు.
520, మిగిలిన 525 కోట్లు నాబార్డు నుంచి
నాబార్డు నుంచి రుణం తీసుకుని దాని వరకు అభివృద్ధి చేశారు కొంతవరకు. దాని కింద మొత్తం అన్నీ కలిపి అంతకుముందు మచిలీపట్నంలో ఏలూరు 2 కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు
14 నుంచి 19 మధ్యలో
2019 మధ్యలోనే మొదలెడితే దాన్ని కంప్లీట్ చేయగా ఇంకో 3 కాలేజీలు అది కూడా అరకొరక పూర్తయినాయి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విత్ హాస్పిటల్ కాదు,
విత్ హాస్పిటల్ విత్ క్లాసులు కాదు.
అట్లా అవలా, అది 5 కాలేజీలు కంప్లీట్ అయినాయి అంటున్నారు.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు దీంట్లో మీకు 800 సీట్లు యాక్చువల్గా రావాలి 5 కాలేజీలకు కలిపి. అప్పుడు మెడికల్ కౌన్సిల్ వచ్చి వాళ్ళు మొత్తం అన్నీ ఇన్స్పెక్ట్ చేసి దీనికి సరైన ఫెసిలిటీస్ లేవు కాబట్టి 500కే ఇస్తామని 500కే పర్మిట్ చేశారు.
800 కానీ 500కు మాత్రమే. రైట్.
ఇది జరిగింది. జరిగిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు ఇందాక మీరు అంటున్నారు ఇది ప్రైవేట్ పరం చేస్తున్నారని. అసలు ఇది కావాలి ఈ విధంగా అయితేనే కాలేజీలు తీసుకోండి అని చెప్పిన తర్వాత మీరు PPP కిందన్నా తీసుకోవాలి, లేకపోతే సెల్ఫ్ ఫైనాన్స్ కింద తీసుకోవాలి, రెండే.
సెల్ఫ్ ఫైనాన్స్ కింద తీసుకోవాలి. ఓకే.
ఆ రెండు అయితేనే మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ వస్తుంది, అనుమతులు వస్తాయి, మెడికల్ కౌన్సిల్ అనుమతులు.
అవును.
మరి అటువంటప్పుడు ఇవాళ PPP తప్పని ఎలా అంటారు? ఇప్పుడు ఇదే విధానం కింద యూపీ 16 మెడికల్ కాలేజీలు, కర్ణాటక 11 మెడికల్ కాలేజీలు, అలాగే మహారాష్ట్ర 8 మెడికల్ కాలేజీలు PPP విధానం కింద డెవలప్ చేస్తున్నాయి.
ఏది మన రాష్ట్రంలోనే కాకుండా మిగిలిన రాష్ట్రాల్లో కూడా.
అసలు విధానమే అది,
మరి అటువంటప్పుడు ఒక్క ఏపీలోనే ఉంది, ఇంకెక్కడ లేదని వాళ్ళు ఎలా అంటారు?
అది చాలా తప్పు. నేను అనేది అది ఎవళ్ళైతే అధికార పక్షం ఉందో సరిగ్గా సమాధానం చెప్పుకోలేక దాన్ని ఏం జరుగుతుంది దేశవ్యాప్తంగా చూసి దానికి సరైన సమాధానం చెప్పుకోలేక వెనకబడుతుంది తప్ప ఈ మూడింటికి ఆల్రెడీ వాళ్ళు దీని కింద నోటిఫికేషన్ ఇస్తున్నారు.
ఓకే. PPP విధానం ద్వారా.
PPP అసలు PPP విధానం కావాలని చెప్పిందే నీతి ఆయోగ్, దాని కిందే పర్మిషన్లు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు PPP కాకపోతే సెల్ఫ్ ఫైనాన్స్, దాని కింద ఏం చేశారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిన కాలేజీలకి సెల్ఫ్ ఫైనాన్స్ విధానం తీసుకొచ్చి 107, 108 జీవో ద్వారా సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానం తీసుకొస్తాం వలన ఏమైంది, మెడికల్ ఇప్పుడు దీంట్లో ఒక సరే ఓపెన్ కేటగిరీ సీట్లు పోతే, అంటే అప్పుడు కూడా ఓపెన్ కేటగిరీ సీట్లు వచ్చినాయి 42.5% జగన్మోహన్ రెడ్డి గారి విధానం ప్రకారం అయితే సెల్ఫ్ ఫైనాన్స్లో. మిగిలింది ఏమవుతుంది, సెల్ఫ్ ఫైనాన్స్కి వెళ్ళినప్పుడు అది 5-10,000 రూపాయల సీటు 12 లక్షలు పెట్టి కొనుక్కోవాలి. మరి అదేంటి వ్యాపారమేగా?
అది కేటగిరీ బి అట.
అదేనండి, అది సెల్ఫ్ ఫైనాన్స్ కింద వెళ్తుంది.
అవును.
మీరు చెప్పేది వేరు, కానీ ఎంత వసూలు చేస్తున్నారు అక్కడ? 12 లక్షలు. అంటే 12 లక్షలకు సీట్ అమ్మినట్టే కదా.
అంతే కదా మరి.
ఇప్పుడు 10,000 సీట్ని 12 లక్షలకు అమ్మారంటే 11,90,000 మీరు మింగి దానికి అమ్మినట్టే కదా.
మింగేయటమేగా.
సరే, మిగిలింది ఎన్ఆర్ఐ సీట్లు వేరే ఉన్నాయి, అవి తీసేయండి దాని కింద.
అవును. అది పేమెంట్ కూడా అది వేరు.
ఇప్పుడు దీని మూలాన ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి విద్య దూరం అయిపోతుంది అంటున్నారు. ఇవాళ ఈ PPP విధానం కింద 50% ఓపెన్ కేటగిరీలోకి వస్తుంది
సార్ ఒక నిమిషం. ముందుగా ఏంటి అంటే ఈ PPP విధానం అనగానే public private partnership.
Partnership.
So దాన్ని ఇక్కడ వైసీపీ వాళ్ళు చెబుతుంది ఏంటి అంటే ప్రైవేటీకరణ అనే పదం అంటున్నారు. సో ఇక్కడ చూస్తేనేమో ప్రైవేటీకరణ కాదు అని వీళ్ళు చెప్తున్నారు. ముందు దీనిపైన స్పష్టత ఇవ్వండి, దాని తర్వాత మనం నెక్స్ట్ ఆ పేదలకి వైద్యం అందుతుందా లేదా నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రైవేటీకరణ అంటే పూర్తిగా దాన్ని డిజిటల్ ఇన్వెస్ట్మెంట్ చేయడం. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఉంది, బిఎస్ఎన్ఎల్లో గవర్నమెంట్ కొంత షేర్స్ వదిలేసుకుంటుంది, అంటే ఏంటి డిజిన్వెస్ట్మెంట్. అట్లాగే నవరత్నాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ మన ఇవి నవరత్న కంపెనీలు, వాటిలో కూడా డిజిన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
ఓకే.
అట్లా ఎందుకంటే గవర్నమెంట్ మీద భారం తగ్గించుకుంటున్నారు. ఏంటంటే రాను రాను దాంట్లో వాళ్ళకి లైబిలిటీస్ పెరిగిపోవటం వలన ప్రైవేటు వాళ్ళ మేనేజ్మెంట్ కూడా కలిస్తే ఎఫిషియన్సీ పెరుగుతుంది, రెడ్ టేపిజం తగ్గుతుంది. ఆటోమేటిక్గా ఏంటంటే ఆ ఒక మనిషి ఎఫిషియంట్ పర్సన్ ఉంటే ఇమీడియట్గా కనుక దాని మీద ఏదన్నా డెసిషన్ తీసుకోవాల్సి వస్తే ఇమీడియట్ డెసిషన్ తీసుకున్నప్పుడు నష్టాలు తగ్గుతాయి. ప్రభుత్వం పరంగా ఏంటంటే ఏ డెసిషన్ తీసుకోవాలన్నా సరే పెద్ద ప్రాసెస్.
ప్రొసీజర్ ఉంటుంది.
ఈ ప్రాసెస్ అయ్యేలోపు ఇక్కడ లాస్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంటే తీసుకోండి, దానికి ఎందుకు లాస్ వస్తుంది? బొగ్గు దొరక్క. క్యాప్టివ్ వాళ్ళ కనుక క్యాప్టివ్ మైనింగ్ ఉంటే, క్యాప్టివ్ ఇది బొగ్గు ఉంటే అయిపోతుంది.
అవును, ఓవర్ ఉందనుకోండి అక్కడ నుంచి. అవును.
అది లేక ఏమవుతుంది? నష్టం. అదే ప్రైవేట్ ముందు తీసుకున్న తర్వాత ఇది పెడతారు. అది అట్లాగే లేకపోతే ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు దానికి సరిపడా నెలకు సరిపడాను, 20 రోజులు సరిపడాను తీసుకుని పెట్టుకుంటారు.
స్టాక్ తీసుకొని ఆ తర్వాత చేస్తాం.
ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉండటం వలన 2 రోజులకో 3 రోజులకో లేకపోతే వారానికో పెట్టుకుంటారు. అయిపోయేటప్పటికి మళ్ళీ ఒక బ్లాస్ట్ ఫర్నేస్ ఆపేయాలి. ఒకటి ఆపేస్తే అది మళ్ళీ మొదలెడటానికి ఒక 15 రోజులు పడుతుంది. ఇదంతా లాస్ ఈ ప్రాసెస్. అక్కడ ఏంటంటే మీరు ప్రైవేట్ వాళ్ళకి ఆ ఎఫిషియన్సీ ఉంటుంది. తర్వాత ఎక్కడా కూడా నష్టం రాకుండా ఎక్కడికక్కడ దారులు మూసుకుంటూ వెళ్తారు, ఆ కంట్రోల్స్ ఉంటాయి. సో అందుకని పెద్ద పెద్దవి కూడా డిజిన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, పూర్తిగా ప్రైవేటీకరణ చేయట్లా. ప్రైవేటీకరణ ఏంటంటే మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేయటం. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అక్కడ గంగవరం పోర్టు మొత్తం అదానికి అప్పచెప్పేశారు కదా, అది ప్రైవేటీకరణ.
అవును.
ప్రైవేటీకరణ అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేశారు శాంతం, గవర్నమెంట్ హోల్డ్ లేదు అక్కడ, గవర్నమెంట్కి సంబంధించి ఏం లేదు, మొత్తం వాళ్ళకి అప్పచెప్పేశారు.
కంప్లీట్గా ఇచ్చేయటం.
ఇక్కడ ఏంటి, గవర్నమెంటే ఇప్పుడు మీరు ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి మ్యాక్సిమం 33 years ఇస్తారు. వాళ్ళతో పాటు యాజమాన్య హక్కులు అనేవి ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ఇప్పుడు సిస్టమ్ అంతా ప్రభుత్వమే, Controlled by government.
కంట్రోలింగ్ సిస్టమ్ అంతా కూడా గవర్నమెంట్ దగ్గరే ఉంటుంది. Okay, government. Yeah.
అట్లాగే మీకు ఏదన్నా ఇప్పుడు అడ్మిషన్స్ ఉంటాయి మెడికల్ కాలేజీల్లో, అడ్మిషన్స్ మొత్తం నీట్ ద్వారా జరుగుతాయి,
అవును, నీటి ద్వారా దొరుకుతుంది.
నీట్ ద్వారా జరుగుతాయి. వీళ్ళకల్లా ఉండేది ఏంటంటే వీళ్ళ చేతిలో ఉండేది ఓన్లీ ఎన్ఆర్ఐ కోటా, ఎన్ఆర్ఐ సీట్లు ఒక్కటే వీళ్ళ ద్వారా ఉంటాయి.
ఓకే.
ఎవరు మేనేజ్మెంటు, అది సహజం ఎక్కడైనా, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా అంతే.
అవును.
దాంట్లో మీరు తప్పట్టాల్సింది ఏంటి, నష్టపోయేది ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే మీరు చెప్పారో ఈ ప్రైవేటైజేషన్ అనేది అసలు ఆ మాటే రాదు ఇక్కడ. ఎందుకంటే ప్రభుత్వం యజమానిగా ఉంటే ప్రైవేటైజేషన్ ఎట్టవుతుంది, ప్రైవేట్ వాళ్ళది ఎట్టవుతుంది
అవును. మరి ఈ విషయం పైన ప్రభుత్వంకి సంబంధించిన ఏ ఒక్కరు కూడా అంత స్ట్రాంగ్గా కండెమ్ చేయట్లేదు కదా.
అంటే మరి దాని మీద ఎక్సర్సైజ్ చేయట్లే సరిగ్గా. ఎంత ఇప్పుడు ఒక్క చంద్రబాబు గారు చెప్తే సరిపోదు, PPP కాదు, ఇది ప్రైవేట్ది కాదు అంటే ఎందుకు కాదు అనేది క్లియర్ కట్గా చెప్పాలి.
అవును.
ఇది గవర్నమెంట్ మేనేజ్మెంటు, గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది, ప్రభుత్వందే జరుగుతుంది. మా ఈ 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికే ఆ కాలేజీలు వస్తాయి. అడ్మిషన్స్ మొత్తం ఇట్లా నీట్ ద్వారా జరుగుతాయి, మేమే దాన్ని మానిటర్ చేస్తాం. ఎడ్యుకేషన్ ఇది మెడికల్ కౌన్సిల్ మొత్తం దాన్ని స్కాన్ చేస్తుంది. ఏ విధంగానూ పేదలకు అన్యాయం జరగదు, ఏ విధంగానూ తప్పుడు విధానాలు అమలు జరగవు అని చెప్పాలి కదా. ఇది చెప్పేవాళ్ళు కొరవైపోతున్నారు.
సో ఇప్పుడు రైట్, ఇప్పుడు ఆ పేదల గురించి వస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏమంటున్నారంటే పేదలకి ఉచిత వైద్యం దూరం చేస్తున్నారు. సో ప్రక్కన చూస్తే ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు సరిగ్గా అందట్లేదు, ఇక్కడ చూసిన పేదవాడికి వైద్యం దూరం చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు దీన్ని కనుక అధికార పార్టీ సరిగ్గా సమాధానం చెప్పలేకపోయినా ప్రజలకు రాంగ్ సంకేతం వెళ్ళదా, లేదా అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే వాస్తవం అనుకోవాలా?
అంటే ఇప్పుడు మనకు ఒకటండి, దాదాపు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో 18 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, 20 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఆ మొత్తం కలిపితే మీకు 6,965 బెడ్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
సుమారు 8,000 బెడ్స్ ఎంతో ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే కొత్తగా కాలేజీ కట్టేదాట ఒక్కొక్క కాలేజీతో పాటు ఆ కాలేజీకి సంబంధించి ఒక జనరల్ హాస్పిటల్ కట్టాలి. 625 బెడ్లు ఒక్కొక్క హాస్పిటల్కి. అంటే 625 బెడ్లు అంటే దాదాపు 6,250, 17 తీసుకుంటే ఇంకెక్కువ, 10 ఇప్పుడు ఈ పీపీపీలో 10 తీసుకుంటే 6,250.
అవును, 6,250.
దాంట్లో 70% పేదవాళ్ళకి ఇవ్వాలి. 70%. ఇంకెక్కడ అన్యాయం జరుగుతుంది? ఇంకా పెరుగుతున్నాయి కదా బెడ్లు, అవైలబుల్ బెడ్స్ పెరుగుతున్నాయి.
ఓకే, బెడ్లు పెరుగుతుంది.
పైగా మీకు ఎక్కడా కూడా ఆ పేదలకి బెడ్స్ వేరే వాళ్ళతో ఫిల్ చేయడానికి లేదు.
అది పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తారా అనేది డౌట్.
చేస్తున్నారు, ఇప్పటికే జరుగుతుంది అది. ఇప్పుడు కూడా మీరు చూడండి, కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో వాళ్ళు బస్సులు వేసుకెళ్ళి పేషెంట్స్ని తీసుకొచ్చి ట్రీట్ చేసి పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాలి, వాళ్ళ రికగ్నిషను, వాళ్ళది ఇది నిలబడాలంటే ఆ మెడికల్ కాలేజీకి సంబంధించి వాళ్ళు వైద్యం చేసి తీరాలి పేదలకి.
ఓకే,
కాబట్టి వీళ్ళు డాక్టర్స్ని పంపించే బదులు కొన్ని చోట్ల ఏం చేస్తున్నారు, బస్సు వాళ్ళే పంపించి ప్రొవైడ్ చేసి రోగులు తీసుకొచ్చి పేషెంట్ని ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పంపిస్తున్నారు.
ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేసి ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నారు. ఓకే.
ఇది జరుగుతున్న ప్రాక్టీస్ ఇప్పుడే, కొత్తగా ఏం కాదు.
ఆహాహాహా.
మీరు ఏ మెడికల్ కాలేజీలో చూసినా ఇవి కనపడతాయి.
ఓకే.
జనరల్ హాస్పిటల్ మెయింటైన్ చేయకపోతే ఆ హాస్పిటల్ రికగ్నిషన్ ఉండదు.
హాస్పిటల్కైనా కాలేజీకి కూడా ఉండదా?
కాదు, కాలేజీకి అంటే అటాచ్డ్ కదా, కాలేజీకి అటాచ్డ్ హాస్పిటల్.
అవును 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 అవును.
కాబట్టి కాలేజీకి ఆ విధమైన ఇది రావాలి, లేకపోతే ఆ సీట్స్ అన్నీ నిలబడాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అంటే general hospital మెయింటైన్ చేసి తీరాల్సిందే, చేసి తీరతారు.
general hospital run అవ్వాల్సిందే.
కాబట్టి పేదలకు అన్యాయం జరగదు. ఇంకోటి, మీరు ఇంకొక విధంగా ఇప్పుడు పేదల వైద్యం గురించి వస్తే మీరు 1,43,00,000 మందికి ఇన్సూరెన్స్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇది ప్రధానమంత్రి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ది, స్టేట్ గవర్నమెంట్ది కలిపి వీళ్ళకి 2.5 లక్షల నుంచి 25 లక్షల వరకు మొదలెట్టి దాన్ని వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ పెట్టి చేస్తున్నారు.
అది కేంద్ర ప్రభుత్వం కింద కలిపి. అవును.
అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ అప్లై అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇది జరుగుతున్నప్పుడు మీకు అన్యాయం ఎక్కడ జరుగుతుంది పేదలకి? అసలు ఇంకోటి అడగండి, ఇంకోటి మనం అనుకోవాల్సింది ఏంటంటే వీళ్ళేమంటున్నారు, కార్పొరేట్లుగా చెప్పేస్తున్నారు వైద్యాన్ని అని.
అవును.
రాజశేఖర రెడ్డి గారిని ఏమని పోయారండి మీరు? పేదలకి కార్పొరేట్ వైద్యం అందించిన మహానుభావుడు అన్నారు.
అవును.
అంటే కార్పొరేట్ వైద్యం శ్రేష్టమైందనే కదా మీరు కార్పొరేట్ వైద్యం అంది.
రైట్.
ఇప్పుడు అదే కార్పొరేట్ వైద్యం కదా అందుతుంది మళ్ళీ ప్రజలకి, అది గవర్నమెంట్ సొమ్ముతో అందుతుంది కదా, దాన్ని ఎందుకు మరి మీరు విమర్శిస్తున్నారు?
అవును. ఇప్పుడు చేస్తున్న రాజశేఖర రెడ్డి గారు కాదుగా.
ఎవరైనా కానీ మీకు ఒక డబుల్ స్టాండర్డ్స్ ఉండకూడదు కదా, ఒకే స్టాండర్డ్ ఉండాలి కదా. మనకు కార్పొరేట్ హాస్పిటల్స్ కావాలి, కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ చాలా గొప్ప అని మనమే ఫీల్ అవుతాం, మళ్ళీ వాళ్ళ దోషి పెడుతున్నారంటారు.
కార్పొరేట్ హాస్పిటల్స్ మళ్ళీ వాళ్ళకి దోష పెడుతున్నారని.
ఇప్పుడు అది గవర్నమెంట్ ఇప్పుడు దానికి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసి మీకు 1,43,00,000 కుటుంబాలకి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తా 25 లక్షల వరకు. అటువంటిప్పుడు ఇంకా వాళ్ళ మీద ఏం భారం పడుతుంది, పేదలే నష్టపోతారు.
రైట్.
ఇప్పుడు ఈ ప్రైవేట్ది అయితే మీకు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి అటాచ్డ్గా. ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఇది కావాలంటే వాళ్ళకి బ్రేక్ ఈవెన్ రావాలన్నా లేకపోతే వాళ్ళకి ఆ లాభాల బాట పట్టాలన్నా మంచి డాక్టర్స్, ప్రొఫెసర్స్ కావాలి, వాళ్ళు తెచ్చుకుంటారు, అవైలబిలిటీ ఉంటుంది, వాళ్ళని బట్టే కదా పేషెంట్స్ వెళ్ళేది.
రైట్.
ఇప్పుడు వాటిల్లో చేరినా రూపాయి కట్టక్కర్లా పేదలు.
రైట్. అవును.
మరి అంటే పేదలకు అన్యాయం ఏం జరుగుతుంది?
అదే కదా వీళ్ళేమో చెప్తున్నారు, దానికి వీళ్ళేమో కరెక్ట్ క్లారిటీ కూడా ప్రభుత్వం తరపున ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లకుండా ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు చెప్పండి నాకు?
అక్కడ ఫెసిలిటీస్ లేవు కానీ, లేదా అక్కడ ఇంకా మెరుగైన వైద్యానికి.
ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కానీ, ఇవాళ ఎన్టీఆర్ ఆరోగ్య రక్ష కానీ, ఈ రెండింటికి సంబంధించి పేదలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు?
అవును. మెరుగైన వైద్యం ఉంటుందని.
అంతే కదా.
అవును.
మరి అటువంటి మెరుగైన వైద్యం, మెరుగైన మీకు ఏది హాస్పిటల్స్ ఇంకో 10 15 పెరుగుతున్నాయి కదా, పెరుగుతున్నప్పుడు అబ్జెక్షన్ ఏంటి?
వైద్య సదుపాయాలు కావచ్చు. అవును. రైట్. ఇక దాని తర్వాత ఈ 33 ఇయర్స్ అని చెప్పేసి అంటే కాదు 66 సంవత్సరాలు అని చెప్పేసి మరికొంతమంది కూడా తెరపైకి తీసుకొస్తున్నారు.
అది పచ్చి అబద్ధం. అదేంటంటే 33 దానికి వీళ్ళు టెండర్స్ ఆహ్వానించారు.
హ్మ్.
33 సంవత్సరాలకి మెయింటైన్ చేసేటట్టు, తర్వాత 625 బెడెడ్ హాస్పిటల్ కట్టాలి, ఇవన్నీ పెట్టి దాన్ని పైగా కొన్ని కండిషన్స్, కాలేజీ పెట్టేవాళ్ళకు కూడా వాళ్ళకి ఏమేమి అనుభవాలు ఎక్కడ ఉండాలి, ఎంతకాలం నుంచి మెయింటైన్, ఇవన్నీ కండిషన్స్ పెట్టి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎక్కడ కూడా 66 ఇయర్స్ అనేది లేదు, 33 ఇయర్సే.
హ్మ్.
అసలు ఆ మాట ఎవరనంటే అది పచ్చి అబద్ధం కింద లెక్క, దాన్ని ఎవరైనా సరే ఖండించవచ్చు.
హ్మ్.
33 సంవత్సరాలే, 66 కాదు.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు తాజాగా కూడా ఈ ఘటనల పైన వీళ్ళు ఏదైతే ప్రచారాలు చేస్తూ ఉన్నారో, ఇప్పుడే రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటి అంటే సాక్షికి కూడా నోటీసులు ఇచ్చారు. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డికి కూడా నోటీసులు జారీ చేశారు. మీరు ఈ విధంగా విష ప్రచారం చేస్తున్నారు దీనిపైన అని చెప్పేసి. అంటే మీరు కల్తీ మద్యం తీసుకోండి, కల్తీ మద్యం పైన కావచ్చు. ఇప్పుడు సాక్షి మీడియాలో ఇవాళ ఈ ఒక్క న్యూస్ అనే కాదు, ఇది మీకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అప్పటి నుంచి నారాసుర రక్త చరిత్ర దగ్గర నుంచి పదే పదే రిపీటెడ్గా వస్తూ ఉన్నాయి. మరి దీన్ని ఎందుకో చంద్రబాబు నాయుడు గారు అంత సీరియస్గా తీసుకోవాలి, బహుశా ఆ ఏముందిలే అని మరి ఆయన పట్టించుకోలేదో మరి ఏమో తెలియదు. కానీ అది రోజు రోజుకి రోజు రోజుకి ప్రజల్లోకి కొంత నెగిటివ్ ఇండికేషన్ వెళ్తలేదంటారా?
అంటే ఎప్పుడైనా సరే అదే మామూలుగా సామెత ఉంది కదా, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని.
అబద్ధం. అవును,
మీరు ఎప్పుడైతే ఇటువంటి జరిగిందో ఇమీడియట్గా దాని మీద ఖండనలు రావాలి. ఇప్పుడు ఫ్యాక్ట్ చెక్లని ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇమీడియట్గా చేసుకోవాలి.
చర్యలు ఉండవు. అవును.
ఇప్పుడు ఈ దానికి ఉదాహరణ ఇదే పీపీపీనే.
హ్మ్. హ్మ్.
నేను ఒక్క అధికార ప్రతినిధి సవ్యం ఖండించట్లా గవర్నమెంట్కి సంబంధించి, ఒక్క మంత్రికి కానీ లేకపోతే ఒక్క ఎమ్మెల్యే కానీ క్లియర్గా ఒక స్టేట్మెంట్స్ ఇవ్వట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఇస్తున్నారు అవతలాన్ని తిడటానికి లేకపోతే విమర్శించటానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ప్రజలకి క్లారిటీ ఇవ్వట్లా, వివరణ ఇవ్వాలి, ఇది కాదు ఇది అని వివరణ ఇవ్వాలి.
హ్మ్. ఒక వివరణ ఇవ్వాలి పూర్తిగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారినే అడగవచ్చు కదా, మీరు ఇది కాదు ఇది తప్పు అంటున్నారు, మరి దీని ప్రకారం మీరు ఏ విధంగా మీరు నీతి ఆయోగ్ చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేసి తీసుకున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు కండిషన్స్ ఉన్నాయి కదా దాంట్లో, ఒకటి PPP, రెండోది సెల్ఫ్ ఫైనాన్సింగు.
అవును. హ్మ్.
మీరు ఏ విధంగా దీన్ని తీసుకున్నారు, ఈ డబ్బులు పెడతానన్నారు, ఏ విధంగా ఏంటి అడగాలి కదా.
హ్మ్. అవును.
ఇంకోటి ఉంది, పోర్ట్లు కడతామన్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
హ్మ్. అవును.
ఆయన ఏం చెప్పారు, మన మచిలీపట్నం పోర్టు మొత్తం కట్టి పూర్తి అయిన తర్వాత ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామన్నారు.
హ్మ్.
ఇది రికార్డెడ్ స్టేట్మెంట్. ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామన్నారు.
అవును. హ్మ్.
ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పినప్పుడు గవర్నమెంట్ అప్పు చేసి ఎందుకు కట్టాలి?
హ్మ్. అంతే కదా!
అప్పు గవర్నమెంట్ చేసి కట్టాల్సిన పని ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ పీపీపీలో ప్రైవేట్ వాళ్ళు అప్పు చేసుకుంటారు, వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తారు, హాస్పిటల్ ఏర్పాటు చేస్తారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు తిరిగి తీసుకుంటారు.
హ్మ్.
33 ఇయర్స్ తర్వాత మొత్తం అన్నీ డెవలప్ అయిన ఒక ఇన్స్టిట్యూషన్ని గవర్నమెంట్ కాపు చెప్తారు.
అవును. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయిపోద్ది.
ఇది మంచిదా అది మంచిదా? అప్పుడు అటువంటిప్పుడు
హ్మ్. రైట్.
ఇప్పుడు జేగురుపాడు విద్యుత్ ప్లాంట్ ఉంది, అది ఇప్పుడు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయింది 33 ఇయర్ అయిపోయిన తర్వాత.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏ విధంగా మీరు తప్పంటారో చెప్పండి నాకు.
అవును.
ఉదాహరణలు ఉన్నాయి. ఇవన్నీ నేను అనేది ఏంటంటే ఇవన్నీ కూడా అధికార పక్షం ప్రజలకు వివరించాలి. ఇదిగో ఇవి జరుగుతుంది. ఇప్పుడు కర్ణాటకలో ఎంతమంది ఉన్న ఎన్ని కాలేజీలు, లేకపోతే యూపీలో 16 కాలేజీలు, మహారాష్ట్రలో 8 కాలేజీలు అని ఎవరైనా చెప్తున్నారా?
ఉత్తరప్రదేశ్లో కానీ ఇంతవరకు ఎవరు చెప్పలేదు, అసలు ఈ పాయింట్ టచ్ చేయలే.
మరి అది వీళ్ళు ఎక్కడా లేని విధానం అంటే అన్ని చోట్ల ఉన్న విధానం అని చెప్పుకోలేకపోతేట భారతదేశం మొత్తంలో ఉన్న విధానం, ఆ విధానం ప్రకారమే వాళ్ళు వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కాలేజీలు పెట్టుకోమంటుంది.
రైట్. రైట్.
ఇది కాదని చెప్పమానండి ఎవరినన్నా.
రైట్. Thank you అండి.